హాయ్ అండి, welcome to my channel the Vimala's Vlogs. ఈరోజు మనం చికెన్ పికిల్ ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలి. నేను దీనిలోకి ఒక 3/4 కేజీ చికెన్ అండి, బోన్లెస్ చికెను. ఇది చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసుకుని ఉడికించుకున్నానండి. వాటర్ లేకుండా మనం స్టవ్ మీద పెట్టుకుంటే వాటర్ అంతా లాగేసే వరకు మనం ఉడకపెట్టుకోవాలి. అది ఇలా తయారవుతుందండి. ఇప్పుడు నేను దీనిలోకి 1.5 కప్ ఆయిల్ అండి తీసుకున్నాను. అంటే ఒక 350 గ్రామ్స్ వరకు ఉంటుంది మనకి. ఇది నేను నువ్వుల నూనె తీసుకున్నానండి దీంట్లోకి. మనకి ఎప్పుడు పికిల్స్లోకి నువ్వుల నూనె లేకపోతే వేరుశనగ నూనె అయితే బాగుంటుంది.
ఇది ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. అలాగే ఒక 4-5 ఎండుమిర్చి కూడా తింపుకుని వేసుకోవాలి. ఇది మనం చికెన్ పికిల్ వచ్చి మన ఇంట్లో చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. హాయ్ అండి, ఇది చికెన్ పికిల్ అండి నేను చేసేది. Thank you అండి సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు, thank you so much. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇది నేను ఒక 60 గ్రామ్స్ ఉంటుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్, జింజర్ గార్లిక్ పేస్ట్. ఇది వాటర్ యాడ్ చేయకుండా మనం చేసుకోవాలి. ఇది కొంచెం నువ్వుల నూనె కదండి, పొంగుతుంది. మనం సిమ్లో పెట్టుకుని చేసుకుందాం. ఇది చికెన్ కుక్ చేసుకోవడం ఇదంతా టైం పడుతుందని చెప్పేసి నేను ముందే అది వాటర్ అంతా ఇంకిపోయే వరకు చికెన్ ఉడకపెట్టేసుకున్నానండి.
ఇది మా అమ్మాయికి పంపించడానికి చేస్తున్నాను. మా అమ్మాయి యుఎస్లో ఎంఎస్ చేస్తుందండి. ఇది పిల్లలు కొంచెం ఈజీగా కొంచెం రైస్ పెట్టుకుని కొంచెం ఏదన్నా కూర చేసేసుకుని ఈజీగా తినడానికి అని చెప్పేసి ఇలాగా పంపిస్తున్నాను. ఇది కొంచెం కలర్ మారే వరకు మనం కొంచెం కొంచెం బ్రౌన్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం చికెన్ వేసుకుని ఫ్రై చేసుకుందాం అండి.
ఇది మనకి చికెను బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇంకా కొంచెం కలర్ రావాలండి. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది, ఇంకొంచెం కలర్ వస్తే సరిపోద్ది. ఈ పికిల్ మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 3-4 మంత్స్ వరకు మనం నిల్వ చేసుకోవచ్చండి. బయట అయితే ఒక 1 మంత్ అలాగా నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఉంటే. ఇది మనం కొంచెం అడుగున కొంచెం అంటుకుంటూ ఉంటుంది, మనం కొంచెం కలుపుకుంటూ ఉండాలి.
ఇదిగోండి కలర్ వచ్చింది కదా, ఇదిగోండి గోల్డెన్ కలర్లో వచ్చింది. మనకి ఇది చికెన్ బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం దీంట్లో కారం, ఉప్పు అదంతా ఒక్కొక్కటి మనం మిక్స్ చేసేసుకుందాం అండి. ఇది నేను నువ్వుల నూనె వేసుకున్నందుకు ఇది పొంగుతుంది ఆయిల్ పైకి. ఇది కారం అండి. కారం వచ్చి ఒక 70 గ్రామ్స్ 80 గ్రామ్స్ వరకు ఉంటుంది. మనకు కొంచెం కారంగా ఉంటేనే పికిల్స్ బాగుంటాయి కదండి, నాన్ వెజ్ పికిల్స్ అంటే. ధనియాల పొడి ఒక 50 గ్రాముల వరకునండి. జీలకర్ర ఒక టేబుల్ స్పూను జీలకర్ర పొడి.
వేసుకుని కొంచెం మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ అండి, సాల్ట్ ఒక 40 గ్రామ్స్ వరకు ఉంటుంది. సాల్ట్ ఎప్పుడు మనం చూసుకుని వేసుకోవాలి, ఎక్కువైతే మళ్ళీ కష్టం అవుతుంది, మనం తీయలేం కాబట్టి కొంచెం తక్కువ వేసుకున్న తర్వాత మనం కావాలంటే కలుపుకోవచ్చు. అలాగే దీంట్లోకి నేను మసాలాలకి ఏంటంటే అన్ని మసాలాలు దీంట్లో మిక్స్డ్ మసాలా వేయకూడదండి, ఓన్లీ లవంగా పౌడర్ ఒకటే. ఇది నేను ఒక పావు టీ స్పూన్ అర టీ స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే గసగసాల పొడి అండి, ఇది ఒక 2 టీ స్పూన్స్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకోవాలండి. దీంట్లో మనం మసాలాలకి ఏంటంటే ఓన్లీ ఒకటి లవంగాల పొడి ఒకటే వేసుకున్నాం, అలాగే గసగసాల పొడి. దీనిలోకి నేను ఒక 4 నిమ్మకాయలు రసం తీసుకుంటున్నా అండి. ఇది 4 నిమ్మకాయల రసం. ఇది మనం కొంచెం వేడి కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు మిక్స్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు మనం మిక్స్ చేయకూడదు. ఇది కొంచెం చల్లారితే మనకి అప్పుడు మనం నిమ్మకాయ రసం వేసుకోవాలండి. నిమ్మప్పు అయితే వేడిగా ఉన్నప్పుడే మనం మిక్స్ చేసేసుకోవచ్చు. అది వేడికి కరుగుతుంది కాబట్టి మనం వేడిగా ఉన్నప్పుడే మిక్స్ చేసుకోవాలి.
ఇది మనం వెంటనే ఈవినింగ్ నుంచి కూడా స్టార్ట్ చేసేయచ్చు తినేయడం. నెక్స్ట్ డేకి అయితే మనకి ఇంకా బాగా నాని మనకి బాగుంటుందండి టేస్ట్ అది కూడా. ఇది చల్లారడానికి టైం పడుతుంది కాబట్టి నేను చల్లారిన తర్వాత అప్పుడు నిమ్మరసం వేసుకుంటాను. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చండి, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ thank you, thank you so much. నేను ఇంకా ఇది ఎండ్ చేసేస్తానండి. Thank you for your watching. Thank you అండి, thank you, bye అందరికీ.